స్టేర్ ఫ్రీ విస్పర్ ప్రజెంట్ అమ్మాయిలు ఉపయోగిస్తున్న ఈ ప్యాడ్స్ చాలా డేంజరస్ అని మీకు తెలుసా? వీటి వల్ల ప్రతి సంవత్సరం అనేక మంది మహిళలు క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఈ శానిటరీ ప్యాడ్స్ అమ్మాయిల ప్రాణాలు తీయగలదు. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీకి చెందిన ఒక ఎన్జిఓ ఇండియాకు చెందిన ఈ పది పాపులర్ శానిటరీ ప్యాడ్స్ని రీసెర్చ్ చేసింది. ఈ స్టడీలో వాళ్లకు తెలిసిన షాకింగ్ విషయం ఏంటంటే డేంజర్ కెమికల్స్ ఉన్నట్టు తెలిసింది. కొన్ని రోజుల క్రితం సౌత్ కొరియాలో మూడు వేల కంటే ఎక్కువ మంది మహిళలు ఒక్కసారిగా రీప్రొడక్టివ్ హెల్త్ ఇష్యూకి గురయ్యారు. దీనికి కారణం ఏంటని ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళంతా ఒకే బ్రాండ్కి చెందిన శానిటరీ ప్యాడ్స్ వాడుతున్నట్టు తెలిసింది. దీనిపైన ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తే వీళ్ళకి వచ్చిన హెల్త్ ప్రాబ్లంకి కారణం డేంజరస్ అయిన శానిటరీ ప్యాడ్స్ని వాడటం అని తెలిసింది. షాకింగ్ విషయం ఏంటంటే డేంజరస్ కెమికల్స్ ప్రజెంట్ మన దేశ మార్కెట్లో ఉన్న ప్రతి శానిటరీ ప్యాడ్స్లో కామన్ అయిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక ఎక్స్పెరిమెంట్ జరిగింది. ఆ ఎక్స్పెరిమెంట్లో కొంతమంది మహిళలని సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కొంత కొంతగా రోజు ఈస్ట్రోజన్ ఇచ్చేవాళ్ళు. ఈ మహిళల్లో కొంతమందికి నోటి ద్వారా వేసుకోమని చెప్పారు, ఇంకొంతమందికి వాళ్ళ యోని ద్వారా ఇంజెక్ట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళ బాడీని మానిటర్ చేస్తే మీరు నమ్మరు, నోటి ద్వారా ఈస్ట్రోజన్ తీసుకున్న మహిళల్లో ఈ హార్మోన్ చాలా తక్కువగా ఉండి తన ప్రైవేట్ పార్ట్ ద్వారా తీసుకున్న మహిళల్లో ఈ హార్మోన్ ఎక్కువగా ఉంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పది రెట్లు ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి.